మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది open plot 50 square yards, north ఫేస్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి ఇది Medipally అండి, నియర్ బై ఉప్పల్. Medipally వరంగల్ హైవేకి చాలా వాకబుల్ డిస్టెన్స్ నియర్ బై ఉంటుంది. ఇది plot 50 square yards, north face. ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్డు. లొకేషన్ చూడొచ్చు, అన్ని హౌజెస్ ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. ఇది 19.5 into 23 డైమెన్షన్లో ఉంటుంది. ఓపెన్ ప్లాట్, ఆల్రెడీ బోర్ వేసి ఉంది మనకి, బేస్మెంట్ కూడా కట్టి ఉంది, పిల్లర్స్ లెవెల్ లేసి ఉంది. దీనికి ప్రైస్ వచ్చేసి 25 lakhs చెప్తున్నారండి. సేమ్ ఎలా ఉందో అలా పొజిషన్లో ఇవ్వడానికి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.